మనకి చదువు చెప్పాల్సిన పుస్తకాలు మనకి చదువు చెప్పడం సంగతి ఎట్లా ఉన్నా కానివ్వండి, మన లోపల ఒక ఆత్మ లేమి ఏదైతే ఉంటుందో దాన్ని మాత్రం బాగా నేర్పిస్తాయి. అవి శుద్ధ దండగ పుస్తకాలు. మనకి 10, 11, 12 తరగతుల వరకు కూడా ఇటువంటి పుస్తకాలే మనం చదివాము. అందరం కూడా కొన్ని దశాబ్దాల నుంచి పుస్తకాలు చదువుకుంటూ వచ్చాము. వామపక్షాలకి ఈ విషయానికి మాత్రం మనం దండం పెట్టాల్సిందే. వాళ్ళు విజయవంతంగా భారతీయత మీద, భారతదేశం మీద ఈ రకంగా విజయం సాధించారు. దానికి కాంగ్రెస్ పార్టీ చాలా అద్భుతమైన అండ తోడు ఇచ్చింది. మన దేశం నుంచి ఎంతో అద్భుతమైన సంగీతాన్ని, అద్భుతమైన కళల్ని, మన ట్రెడిషన్ని, మన రోజువారీ పాటించే ఎన్నో విధానాల్ని విదేశీ కంపెనీలు, వాళ్ళ ఫ్యాషన్ హౌసెస్ కానివ్వండి, లేకపోతే విదేశీ కంపెనీస్ కానీ ఏది కానివ్వండి, అవన్నీ ఇక్కడి నుంచి ఎత్తుకుపోతుంటే మనం నిమ్మకు నీరెత్తినట్టుగా నోరు మూసుకొని చూస్తున్నాం తప్పించి ఒక్కళ్ళం కూడా ఒక మాట మాట్లాడలేకపోయాము. దానికి సంబంధించిన లా కానివ్వండి, దానికి సంబంధించిన ఏమన్నా అగ్రిమెంట్స్ కానివ్వండి, ఏవి చేసుకోలేకపోయాం. ఇప్పుడు దాని గురించి ఇట్లాంటి వీడియోస్ చేసుకుని బాధపడాల్సి వస్తుంది. అందుకు తప్పించి మనం చేయగలిగింది ఏమీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఏం లేదు. రాబోయే భవిష్యత్తులో, దగ్గర భవిష్యత్తులో, నియర్ ఫ్యూచర్లో ఏదన్నా దానికి సంబంధించిన ఏదన్నా లా కానివ్వండి, అగ్రిమెంట్స్ కానీ ఏమన్నా చేయగలుగుతామా, మన గవర్నమెంట్ అటువైపున ఏమన్నా ఆలోచిస్తుందా కూడా మనం ఒకసారి చూడాలి. విదేశీ ఫ్యాషన్ హౌసెస్ కానివ్వండి, అవి కానివ్వండి, మన దగ్గర నుంచి బోలెడు ఎన్నో ఫ్యాషన్ విషయాలని మన దగ్గర నుంచి అవి ఎత్తుకుపోయినాయి. మనం ఏదో సాంప్రదాయంగా ఏవైతే ధరిస్తామో, ఏవైతే మనము రోజువారీ జీవితంలో వాటిని మనం అందిపుచ్చుకొని నడుస్తూ ఉంటామో వాటిని అన్నింటిని కూడా వాళ్ళు తమ ఫ్యాషన్గా చేసుకుని కోట్ల రూపాయలు వాళ్ళు సంపాదిస్తున్నారు. మనం ఏమనుకుంటాము, వాళ్ళ దగ్గర నుంచి అన్ని మనమే దొబ్బుకొని వచ్చేస్తున్నాము. మనము విదేశీ ఫ్యాషన్ నుంచి కానివ్వండి, లేకపోతే వాళ్ళ attire, వాళ్ళ వేషభాషలు, వస్త్రధారణ, వాళ్ళ సంగీతము, వాళ్ళ నిలకడ, వాళ్ళు ఏ రకంగా అయితే జీవన విధానాన్ని సాగిస్తున్నారో అదంతా మనము ఇక్కడికి తెచ్చుకుని వచ్చేస్తున్నాం అన్న మన భావన ఉంటుంది తప్పించి యాక్చువల్ అదంతా మన తప్పు కాదు. యాక్చువల్గా మనకు చదువులు ఏవైతే నేర్పించినాయో పుస్తకాల తప్పు. మన లోపల ఆ భావన రంగరించుకొని పోయి మనం ఆ విధంగా ఆలోచిస్తున్నాం. ఇప్పుడిప్పుడే దాని నుంచి బయటకు వచ్చి మనం మనలాగా ఆలోచించడానికి ప్రయత్నిస్తున్నాం. ఇట్లా ఆలోచించడం వల్లనే Prada లాంటి కంపెనీస్ చాలా ముందరికి వచ్చి, అంటే తలకాయ వంచుకుని మరీ ముందరికి వచ్చి తమ ఓటమిని, లేకపోతే తాము ఏదైతే దొంగతనం చేసామో దొంగతనాన్ని చిన్న మాట అయినా సరే బయట ఎక్స్ లాంటి, అంటే ట్విట్టర్ లాంటి మీడియాల్లో తమ చేసిన తప్పును వాళ్ళు ఒప్పుకోవాల్సి వస్తుంది. ఏదైతే Prada అని ఒక ఇంటర్నేషనల్ బ్రాండింగ్ కంపెనీ ఉందో ఆ కంపెనీ వాళ్ళు ఏం చేశారు, మన కొల్హాపురి చెప్పులు ఉంటాయి, ఆ చెప్పుల్ని వాళ్ళ ఫ్యాషన్ షోలో వాడుకున్నారు. సరే వాడుకున్నారు, అది పర్వాలేదు.
india దగ్గర నుంచి కన్సెంట్ ఏమైనా తీసుకున్నారంటే కన్సెంట్ కూడా ఏం తీసుకోలేదు. కాన్సెంట్ ఏ మాత్రము తీసుకోలేదు. ఆ చెప్పులని వాళ్ళు 1,20,000 రూపాయలు, అక్షరాల 1,20,000 రూపాయలకి వాళ్ళు ఒక చెప్పుల జతను అమ్ముతున్నారు. మన దగ్గర మహారాష్ట్రలో అద్భుతంగా తయారయ్యే చెప్పుల ధర ఎంత ఉంటుంది? 300, 400 ఉంటుంది. మంచి క్వాలిటీకి, ఇంకొంచెం మంచి క్వాలిటీకి వెళ్ళినా 1000, 1200 కన్నా ఎక్కువ ఉండదు. ఆ చెప్పులని, ఆ డిజైన్ని మొత్తం అంతా ఇక్కడి నుంచి తీసుకెళ్ళి అక్కడ వాళ్ళు ఫ్యాషన్ డిజైన్లో, ఫ్యాషన్ షోలో వాడుకొని దాన్ని వాళ్ళు ఖచ్చితంగా 1,20,000 రూపాయలకి వాళ్ళు అక్కడ అమ్ముతున్నారు. దానికి సంబంధించిన నిరసనని మరాఠీ ఏవైతే వర్తక వ్యాపార సంఘాలు ఉన్నాయో అవి చాలా ఎత్తున, చాలా పెద్ద ఎత్తున వాళ్ళు పెద్ద ఎత్తున నిరసన తెలిపారు. ప్లస్ గవర్నమెంట్ కూడా, సెంట్రల్ గవర్నమెంట్ కూడా దానికి సంబంధించిన ఒక ట్వీట్ చేసింది. లాస్ట్కి Prada company ముందరకు వచ్చి, ఎస్, మేము ఇన్స్పైర్ అయ్యాము, Indian attire, Indian culture నుంచి మేము ఇన్స్పైర్ అయ్యాము అని ఒక చిన్న ట్వీట్ చేసి వదిలిపెట్టేసింది. దీనికి రీజన్ ఏంటి అంటే దేశానికి దేశానికి మధ్యలో ఉన్న అగ్రిమెంట్స్ కానివ్వండి, లేకపోతే ఇంటర్నేషనల్ లా భారతదేశానికి సంబంధించినంత వరకు కూడా అది అంత స్ట్రాంగ్గా లేకపోవడం అన్నది ఒక విచారకరమైన నిజం. మనము ఇట్లాంటి ఎన్ని ఎన్ని చెప్పుకోవచ్చు. మనము ఇక్కడ haldidoodh అనేది వాడతాము. అంటే పాలలో పసుపేసి వాటిని మనం వాడతాము. అది మన వంటింటి వైద్యము, వంటింటి చిట్కా. మనం అందరము ప్రతి ఇంట్లో కూడా, ప్రతి తల్లి కూడా ఇది పిల్లలకి కానివ్వండి, పెద్దవాళ్ళకి కానివ్వండి, అందరికీ చేసి పెడుతుంది. దగ్గు, సొంటి, లేకపోతే ఇక్కడ కఫం లాంటిది వచ్చింది, లేకపోతే జలుబు చేసింది, ఇటువంటి వాటికి ఇంటి గృహ వైద్యం అని చెప్పేసి, వంటింటి వైద్యం అని చెప్పేసి మనం చేస్తూ ఉంటాము. దాన్ని వాళ్ళు ఏం చేస్తున్నారు, టర్మరిక్ లొట్టే అని చెప్పేసి ఒక పేరు పెట్టి అమ్ముతున్నారు, లేదా గోల్డెన్ మిల్క్ అని చెప్పేసి ఒక పేరు పెట్టి అమ్ముతున్నారు. విచిత్రం ఏంటంటే స్టార్ బక్స్లో ధరకి అమ్ముతున్నారు దాన్ని. $12 అంటే దాదాపు 1000 రూపాయల చిల్లర వస్తుంది. సరే, 1000 రూపాయల చిల్లరకి పాలల్లో ఇంత పసుపు కలిపి దాన్ని అక్కడ అమ్ముతున్నారు. వాళ్ళు లొట్టలేసుకుంటూ తాగుతున్నారు. అది ఎక్కడి నుంచి ఎత్తుకుని వెళ్ళబడ్డది అంటే ఖచ్చితంగా అది భారతీయుల వంటింటి నుంచి మాత్రమే అది ఎత్తుకొని వెళ్ళబడ్డది. మన దగ్గర నుంచి ఎత్తుకెళ్ళిన ఇంకొక అద్భుతమైన ప్రక్రియ ఏదైనా ఉంది అంటే అది యోగా. యోగాని ఇక్కడ మనము తరతరాలుగా, దానికి ఒక వయసు అంటూ దానికి లేదు. 1000 సంవత్సరాల, 2000 సంవత్సరాల, లేదా 500, 600 సంవత్సరాల లేదు. దానికి సనాతనం అంటారు. దాన్ని సనాతనం నుంచి వస్తోంది. ధర్మం అంటేనే సనాతనం. సనాతన ధర్మం అని లేదు. ధర్మము అంటేనే సూర్యుడు.
సూర్యుడు తూర్పు నుంచి ఉదయిస్తాడు, అది ధర్మం, ప్రకృతి ధర్మం. చెట్లు గ్రీన్ కలర్లో ఆకుపచ్చగానే ఉంటాయి, ప్రకృతి ధర్మం. ఆ ధర్మం ఎప్పటి నుంచి ఉంది అంటే సనాతనం ముందరి నుంచి ఉంది. అట్లాగే భారతీయత ఏదైతే ఉందో అది సనాతనం. సనాతన ధర్మం అంటూ లేదు, ధర్మం అంతే. అయితే ఈ యోగా అన్నది ధర్మంలో ఒక పార్ట్, ఒక భాగం మాత్రమే. దానికి ఇన్ని సంవత్సరాలు ఏంది, ఇన్ని వేల సంవత్సరాల నుంచి, ఇన్ని వందల సంవత్సరాల నుంచి ఉంది అనేది దానికి లెక్క లేదు. అటువంటి యోగాని వాళ్ళు అక్కడికి తీసుకెళ్ళి, <clears throat> of course దానికి వాళ్ళు షుగర్ కోటింగ్ చేసి తయారు చేసి వాళ్ళ స్టైల్స్లో వాళ్ళు అమ్ముతున్నారు. కానీ కొన్ని కోట్ల రూపాయల, కొన్ని కోట్ల డాలర్స్, కొన్ని కోట్ల యూరోస్ విలువ చేసే వాళ్ళ సొంత బ్రాండ్ని తయారు చేసి వాళ్ళు అమ్ముతున్నారు. దానికి రకరకాల పేర్లు పెడుతున్నారు. హాట్ యోగా అని, అంటే వేడి రూమ్లో చేసే యోగా అంటే ఏరో యోగా అని, నోర్లు కూడా తిరగట్లేదు. గ్రావిటీ యోగా, ఒక ఉయ్యాల లాంటిది కట్టి ఆ ఉయ్యాల్లో ఊగుతూ చేసే యోగా, అది పెట్ యోగా. మన దగ్గర ఉండే పిల్లి కానీ కుక్క కానీ అని దాంతో చేసే యోగా అంట. ఇట్లా రకరకాల యోగాస్ అండి. ఆక్వా యోగా అంట, నీళ్ళలో వాళ్ళు చేస్తారంట. ఇట్లాంటి ఎన్నో రకాల యోగాస్ మన దగ్గర నుంచి తీసుకెళ్ళి వాళ్ళ సొంతంగా దానికి ఒక షుగర్ కోటింగ్ చేసి వాళ్ళు దాన్ని తయారు చేసి అమ్ముతున్నారు. ఓకే, అయిపోయింది అది. తర్వాత మీకు ఇసాబెల్ మ్యారాంట్ అని చెప్పేసి ఇంకొక ఫ్యాషన్ హౌస్ ఉంది. ఆ ఇసబెల్ మ్యారెంట్ అన్న కంపెనీ ఏం చేసిందంటే ఇక్కడ మన దగ్గర నుంచి జెర్సీస్ కానివ్వండి, లేదా నెట్వియర్ కానివ్వండి, మన దగ్గర ఏదైతే ఒక స్టైల్ ఉంటుందో ఆ స్టైల్ని వాళ్ళు పూర్తిగా ఉపయోగించుకున్నారు. 100% వాళ్ళు ఉపయోగించుకున్నారు. 100% దాని లోపల భారతీయత అన్నది తొంగి చూస్తుంది. ఆ తొంగి చూస్తున్న దాన్ని వాళ్ళు ఆన్లైన్లో పెట్టి అమ్ముతున్నారు. ఎవరు ఏమి చేయలేకపోయారు, ఎవరు మాట్లాడలేకపోయారు. తర్వాత మీకు ఇంకొకటి బల్గరీ మంగళసూత్రాస్ అని ఉన్నాయి. ఇది ఆన్లైన్లో మీరు కొట్టినా కానీ ఎవరు కొట్టినా కానీ ఇది వస్తాయి. ఇవి బల్గరీ మంగళసూత్రాసు. ఈ మంగళసూత్రాలు భారతీయ మహిళలు ఎవరైతే ఎంతో ఇష్టంగా, పవిత్రంగా, ప్రేమగా ధరిస్తారో పెళ్ళైన తర్వాత ఆ మంగళసూత్రాల్ని వాళ్ళు ఒక ఫ్యాషన్ ఐకాన్గా తయారు చేసి దాన్ని ఆన్లైన్లో పెట్టి అమ్ముతున్నారు. 5 లక్షల రూపాయల నుంచి, ఇండియన్ రూపీస్లో 5 లక్షల రూపాయల దగ్గర నుంచి మొదలు పెడితే అది 10 లక్షల రూపాయల వరకు దాని ధర పలుకుతుంది. ఇంకా పైన కూడా ఉంది రేటు. దాంతోపాటు భారతీయతని తొణికి పుచ్చుకొని ఉన్న ఉంగరాలు కానివ్వండి, లేకపోతే వేరే ఇంకో నగలు కానివ్వండి, అన్ని పాపిట బిళ్ళ అంటారు, అవన్నీ కూడా దాని లోపల పెట్టి అమ్ముతున్నారు. అవన్నీ కూడా భారతీయతని పుణికి పుచ్చుకున్నవి మాత్రమే, వాటినే పెట్టి అమ్ముతున్నారు. తర్వాత ఇంకొకటి జారా ఒక కంపెనీ ఏదైతే ఉందో ఆ కంపెనీ బాంబేలో వాళ్ళది షోరూమ్ ఉంది. ఆ షోరూంలో వాళ్ళు 25, అది అఫ్ కోర్స్ మనం గూగుల్ చేస్తే గూగుల్లో తెలిసిన విషయము. అది ఏంటంటే జారా కంపెనీ బాంబే లోపల దాని అక్కడ సేల్స్ ఎక్కువ ఉండవు, కానీ వాళ్ళు దాదాపు 50 లక్షల రూపాయలు పర్ మంత్ రెంట్ తోటి అక్కడ ఒక సెకండ్ ఫ్లోర్లో ఒక వాళ్ళ షాప్ని, కలెక్షన్ హౌస్ని వాళ్ళు నడుపుతున్నారని చెప్పేసి మనము చదవడం జరిగింది. అటువంటి జారా కంపెనీ బాందిని కానివ్వండి, లేదా లెహెంగాస్ కానివ్వండి, మిర్రర్ వర్క్ కానివ్వండి, ఇవన్నీ కూడా రాజస్థాను, గుజరాతు, తర్వాత ఇంకోటి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఇటువైపు కూడా తయారవుతుంటాయి. ఇవన్నీ ఇక్కడ తయారైనవి. ఇవన్నీ మన వాళ్ళు, మన పూర్వీకులు మన కోసం తయారు చేసి ఇచ్చినవి. వీటన్నిటినీ కూడా విదేశీ కంపెనీలు మన దగ్గర నుంచి ఎత్తుకుని వెళ్ళి, దొంగతనంగా తీసుకుని వెళ్ళి అక్కడ వాటి సొంత పేర్లు పెట్టుకొని వాళ్ళు దాన్ని రకరకాల పేర్లు పెట్టి అమ్మేస్తున్నారు. అదేదో సినిమాలో మహేష్ బాబు డైలాగ్ కూడా ఉంది, రకరకాల పేర్లు పెట్టి అమ్మేస్తున్నారు, తాగేస్తున్నారు అని. బాందిని ఎంతో అద్భుతమైన కళ, తర్వాత మిర్రర్ వర్క్ ఇక్కడ చాలా బాగుంటాయి. అవి దాని దుపట్టాలు అవి వేసుకుంటారు అమ్మాయిలు, చాలా బాగుంటాయి. లెహంగాస్, లంగాస్ అని అంటారు, వాటి రాజస్థానీ గుజరాతీ సైడ్ ఉంటాయి అవి. ఆ లెహంగాస్ ఏవైతే ఉంటాయో వాటిని తయారు చేస్తున్నారు. ఏ కంపెనీ కూడా తక్కువ కాదు, ప్రతి కంపెనీ ఒకదాన్ని మించి ఒకటి, ఏక్ సే బడ్కర్ ఏక్ అంటారు కదా. కార్టర్ అని ఉంది, ఛానల్ అని ఉంది, గుసి ఉంది, హెర్మస్ ఉంది, రోలెక్స్ ఉంది. ఏ కంపెనీ తీసుకున్నా వాటిల్లో ఒకటి ఎరా దగ్గర నుంచి మొదలు పెడితే, ఇక్కడి నుంచి మొదలు పెడితే ఇంతవరకు రకరకాల ప్రోడక్ట్స్ అన్నీ కూడా భారతీయతని ఉట్టిపడేటట్టుగా భారతదేశం నుంచి ఎత్తుకుని వెళ్ళినవి. అక్కడ వాళ్ళ సొంత పేర్లు పెట్టుకుని వాళ్ళకి వాళ్ళు చేసుకుని అమ్మేస్తున్నారు. భారతదేశానికి ఇసుమంత వల్ల కూడా దానివల్ల లాభం లేదు. ఇప్పుడు జిఐ ఉంది, ఐపీ ఉన్నాయి. ఈ యాక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి చాలా వీక్గా ఉన్నాయి. ఇంటర్నేషనల్ లాస్ ఏవైతే భారతదేశానికి సంబంధించిన వరకు వాళ్ళకి ఏవైతే ప్రొటెక్ట్ చేయాలో అవి అంతవరకు అంత స్ట్రాంగ్గా ప్రొటెక్ట్ చేయలేకపోతున్నాయి, వీక్గా ఉండడం వల్ల, బలహీనంగా ఉండడం వల్ల. తర్వాత అగ్రిమెంట్స్ అనేవి కూడా ముందర కావట్లేదు. తర్వాత ఇంకొకటి జిఐ ట్యాగ్ అయితే ఉంటుందో ఆ జిఐ ట్యాగ్స్ని లెక్క చేయట్లేదు. ఎందుకంటే అన్నిటికీ భారతదేశంలో అన్నిటికీ జిఐ ట్యాగ్ లేదు. లేకపోవడం వల్ల చాలా వరకు బయటికి వెళ్ళిపోతాయి. ఇప్పుడు మన స్మైలీస్ యూజ్ చేస్తాం రకరకాలుగా. స్మైలీకి ఆ స్మైలీని తయారు చేసిన అతను జిఐ ట్యాగ్ తీసుకోకపోవడం వల్ల అవి విరివిగా మనం బయట వాడేస్తూ ఉంటాం, ఆ ఎమోజీస్ అన్నీ కూడా. సేమ్ అట్లాగే భారతదేశానికి సంబంధించిన ఎన్నో ప్రోడక్ట్స్కి ఇప్పటికీ కూడా జిఐ ట్యాగ్ లేదు. జిఐ ట్యాగ్ లేకపోవడం వల్ల వాటిని విరివిగా బయట వాడేస్తున్నారు. వేప తీసుకున్న, పసుపు తీసుకున్న ఇవన్నీ కూడా వాటికి జిఐ ట్యాగ్ లేకపోవడం వల్ల బయట వాడేస్తున్నారు. బయట వాళ్ళు దాన్ని తయారు చేసేయడం కన్నా ముందరే దాన్ని జిఐ ట్యాగ్ తయారు చేసుకుని మరీ దాన్ని తయారు చేయడము, ఆర్ఎండిలోకి వెళ్ళడము, తయారు చేయడము చేస్తుంటారు. మన దగ్గర అంత తెలివి లేకపోవడం వల్ల ఇటువంటి కార్యక్రమాలు అనేది జరుగుతున్నాయి. దీనికి కూడా మన చదివే కారణం. మనకి ఏదైతే బుద్ధి జ్ఞానం నేర్పించవలసిన గవర్నమెంట్స్ ఉన్నాయో ఆ గవర్నమెంట్స్ అంత బుద్ధి జ్ఞానం వాటికే లేదు, అవి మనకే నేర్పిస్తాయి. ఇటువంటివన్నీ కూడా మనము బయటి సొసైటీని, మిగతా సొసైటీని చూసి నేర్చుకోవాలి, నేర్చుకొని చేయాలి. దానికి సంబంధించిన లాస్ కానివ్వండి, అవి కానివ్వండి, మన దగ్గర లేకపోవడం, అంత స్ట్రాంగ్గా లేకపోవడం వల్లే ఇటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ వస్తుంటాయి.
Prada company అయితే కొల్హాపూరి చెప్పులు తయారు చేసి అమ్మిందో వాటి గురించిన చాలా పెద్ద అంటే సోషల్ మీడియా కానివ్వండి, మెయిన్ మీడియా కానివ్వండి, దాని మీద చాలా పెద్ద గొడవ జరిగింది. అంత పెద్ద గొడవ జరగడం వల్ల లాస్ట్కి అది ఒక ట్వీట్ చేసింది. ట్వీట్ చేసి, ఎస్, ఈ చెప్పుల వరకు అయితే మేము భారతదేశం నుంచి ఇన్స్పైర్ అయ్యి, భారతదేశం నుంచి ఇన్స్పైర్ మాత్రమే అయ్యారు వాళ్ళు. ఆ చెప్పులు ఇక్కడి నుంచి ఏమి ఎత్తుకెళ్ళలేదు పాపం. వాళ్ళు ఇక్కడ ఇన్స్పైర్ అయ్యి ఆ ఇన్స్పిరేషన్ తోటి మాత్రమే అక్కడ వాళ్ళు తయారు చేసుకున్నారు ఆ చెప్పులు. తర్వాత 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 బయటకు వచ్చిన విషయం ఏంటి అంటే ఇక్కడ కంపెనీస్ తయారు చేసి అక్కడికి ఇచ్చినాయి. ఇక్కడ ఇంకొక విషయం చెప్పాల్సింది ఏంటంటే, ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఈ కంపెనీస్ నష్టపరిహారం ఏమన్నా భారతదేశానికి చెల్లిస్తాయా అంటే వచ్చిన ప్రాబ్లం ఎక్కడ ఉంటుందంటే ఒక కుటుంబమో లేకపోతే ఒక వ్యక్తో దాన్ని తయారు చేసి అమ్ముతూ ఉంటే దానికి ఆ కంపెనీ నుంచి మనము ఇంటర్నేషనల్ కోర్టులోనో ఇంకో దగ్గర దాన్ని డిమాండ్ చేసి నష్టపరిహారాన్ని తీసుకొని ఈ కుటుంబానికో వ్యక్తికో మనం ఇవ్వచ్చు. కాకపోతే ఒక కమ్యూనిటీ మొత్తం తయారు చేస్తుంది, కొన్ని తరాలుగా తయారు చేస్తుంది, కొన్ని వందల తరాలు సంవత్సరాల తరాలుగా ఈ చెప్పుల్ని తయారు చేసుకుంటూ వస్తుంది. దీనికి ఒక వ్యక్తికి అంటూ ఇవ్వడానికి ఏమి ఉండదు కాబట్టి ఇక్కడ ఒక వ్యక్తితో అగ్రిమెంట్ అన్నది ఏమీ లేదు కాబట్టి ఇది ఏం చేయలేకపోయారు, గవర్నమెంట్ కూడా ఏం చేయలేకపోయింది. వాళ్ళు ఒక సారీతో దాన్ని తప్పించుకున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం కానివ్వండి, లేదా ఇండివిజువల్స్ కానివ్వండి, ఎన్జిఓస్ కానివ్వండి, కొంచెం తేలుకొని మేల్కొని కొంచెం తెలివిగా వ్యవహరించి వెంటనే దానికి సంబంధించిన లా కానివ్వండి పటిష్టం చేసి అగ్రిమెంట్స్, కొత్త అగ్రిమెంట్స్ చేసుకోవడము, లేకపోతే జిఐకి ఐపీకి అప్లై చేయడము, ఇటువంటి పనులు ఏమైనా చేస్తే ఫ్యూచర్లో ఇటువంటి పనులు చేయడానికి ఇటువంటి కంపెనీస్ అన్ని భయపడతాయి.